యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో గాంధీ పార్క్లో మొదటిసారిగా నిర్వహిస్తున్న యాదవ సదర్ సమ్మేళన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మునుగోడు MLA రాజగోపాల్ రెడ్డి, MLCనెల్లికంటి సత్యం సదర్ సమ్మేళన కార్యక్రమానికి భారీగా హాజరైన యాదవ కుటుంబ సభ్యులు, యాదవ ఎమ్మెల్సీ ఒక్కడే నెల్లికంటి సత్యం యాదవ్. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న యాదవ సోదరులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మొదటిసారిగా చౌటుప్పల్ పట్టణంలో సదర్ సమ్మేళనం నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. గతంలో మునుగోడులో సదర్ సమ్మేళనంలో పాల్గొనడం జరిగింది. సదర్ సమ్మేళనం నిర్వహించిన పాక చిరంజీవి కుటుంబ సభ్యులకు నా అభినందనలు.
లైటింగ్ పర్సన్ ఒకసారి.
యాదవ సోదరులకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. శ్రీకృష్ణుని వంశస్థులమని, మాట ఇస్తే తప్పనని, విశ్వాసానికి మరో పేరంటే యాదవ కులస్తులు అని చెప్పేసి ఒక పేరున్నది. ఎక్కడైనా సరే ఎప్పుడైనా నమ్ముకున్న వ్యక్తి విశ్వాసం ప్రకటించడంలో ఎవరైనా కులం ముందుంది అంటే అది యాదవ కులం అని చెప్పి కొన్ని ఏళ్ల సంవత్సరాల నుంచి మనం వింటున్నాం. అటువంటి సోదరులందరూ కూడా రాబోయే రోజుల్లో మీకు అన్ని రంగాల్లో మీ భవిష్యత్తుకు నేను అండగా ఉంటా, మీ అందరూ కూడా ముందుకు పోవాలని చెప్పి జీవితంలో మీ అందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, హైదరాబాద్ లో వేరే ఒక ప్రోగ్రామ్ ఉంది కాబట్టి నేను ముందుగా పోతున్నా కాబట్టి సిపిఐ తరఫున కాంగ్రెస్ ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం అండగా ఉంటది. ముఖ్యంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి యాదవ్ సోదరులకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఏ అవకాశం వచ్చినా మీ వెంట ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా హామీ ఇస్తున్నాను. ఇది మాకు కొత్త అనుభూతి కలిగిస్తుంది. మొట్టమొదటిసారి ఇంత దగ్గరికి వెళ్ళి ఈ విధంగా చూస్తుంటే నిజంగా చాలా బాగుంది. ఇది గతంలో కూడా మునుగోడులో కూడా ఒకసారి చేసిండ్రు. ఇది రెండోసారి ఇటువంటి ప్రోగ్రామ్ అటెండ్ చేస్తున్నా. మా మిత్రుడు మాజీ పార్లమెంట్ సభ్యుడు, నాతో పాటు పార్లమెంట్ పరిధి పనిచేసిన అంజన్ కుమార్ యాదవ్ కూడా ఈసారి హైదరాబాద్ లో పెద్ద ఎత్తున చేస్తుందని చెప్పి నన్ను ఆహ్వానించడం జరిగింది. ఏది ఏమైనా యాదవ సోదరులకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. శ్రీకృష్ణుని వంశస్థులమని, మాట ఇస్తే తప్పని విశ్వాసానికి మరో పేరంటే యాదవ కులస్తులు అని చెప్పేసి ఒక పేరున్నది. ఎక్కడైనా సరే ఎప్పుడైనా నమ్ముకున్న వ్యక్తి విశ్వాసం ప్రకటించడంలో ఎవరైనా కులం ముందుంది అంటే అది యాదవ కులం అని చెప్పి కొన్ని ఏళ్ల సంవత్సరాల నుంచి మనం వింటున్నాం. అటువంటి సోదరులందరూ కూడా రాబోయే రోజుల్లో మీకు అన్ని రంగాల్లో మీ భవిష్యత్తుకు నేను అండగా ఉంటా, మీ అందరూ కూడా ముందుకు పోవాలని చెప్పి జీవితంలో మీ అందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, హైదరాబాద్లో వేరే ఒక ప్రోగ్రామ్ ఉంది కాబట్టి నేను ముందుగా పోతున్నా కాబట్టి మన.